అందరికీ హాయ్ అండి. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం నోము పట్టాను. ఇక్కడ చూసారా, మనకి రుబ్బురోలు ఫస్ట్ అంటే పెళ్ళైన తర్వాత అత్తగారు ఇస్తారండి. పైనున్న రూపాన్ని లింగంగా భావిస్తాము. ఆ లింగానికి అమ్మవారిని అర్ధ అర్ధ ఈశ్వరులుగా మనము పూజిస్తాము. ఆ రాయినొచ్చి లింగంగా, పైనొచ్చి అమ్మవారుగా అనుకుంటాము. మా అత్తగారు చెప్పారు. మా అమ్మగారికి అయితే అసలు నోము లేదండి. మేము ఏ రోజు నోము పట్టలేదు. ఈ అత్తగారింటికి వచ్చిన తర్వాత వాళ్ళకి నోము ఉందని చెప్పి నోము పట్టాము, కేదారేశ్వర స్వామి రథము. ఈ కథ గురించి మా అత్తగారు కొంచెం చెప్పారండి. నాకు తెలిసింది ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఏదైనా చెప్పాలనుకుంటే కమెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసిన వరకు అయితే పార్వతీదేవి శివుడు కైలాసంలో ఉన్నప్పుడు మహర్షులు అంతా శివుని వరకే ప్రదక్షిణ చేస్తారు. అప్పుడు కోపగిచ్చిన పార్వతీదేవి భూలోకానికి వచ్చి గౌతమ ఋషి దగ్గర ఇలా అడుగుతుంది, ఎందుకు మా వారినే ప్రదక్షిస్తున్నారు, ఆయన సగం భాగం నాకు కావాలన్నప్పుడు అప్పుడే కేదారేశ్వర స్వామి రథం చెప్తారంటండి ఆ ఋషి. ఇలా 21 రోజులు, 21 ముడులతో, 21 నిప్పట్లు అంటే 21 రకాల పొండ్లతో ఏదైనా 21 అలా పెట్టి మనము పూజ చేస్తే అంటే రథం చేస్తే మనకి శివుడు ప్రత్యక్షం అవుతాడు. అప్పుడు ఏం కోరినా కోరికలు తీరుతాయనేసి అలానే అమ్మవారు చేశారంట. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షం అవుతే అమ్మవారు నీలో సగభాగం కావాలని కోరిందంట.
చేత సిద్ధ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషుల చేత సకల దేవమునులు గణముల చేత సేవించబడు
అలా ప్రతి దివాళీకి నోము పడతామండి. నోము పట్టి ఆ దారాన్ని కానీ ఆ నోము దారాన్ని ఎవరికి ఇవ్వకూడదు. ఆ ప్రసాదాలు కానీ మనమే స్వీకరించాలని చెప్పింది.
ప్రమదగానములతో అంటే కాలితో సమేతుడై పరమేశుడకు
వేరే వాళ్ళకి అసలు పోకూడదనింది. ఆ నోము దారం దారిపోతే అక్కడికి నోము వెళ్ళినట్టంట.
దర్శనము నొసంగెను.
ఇలా ఈ కథని మనము ప్రతి ఇయరు చదువుకొని బాగా భక్తి శ్రద్ధలతో చేస్తే కోరికలు తీరుతాయంటండి మా అత్తగారు చెప్పారు.
అప్పుడు సూర్యుడు అగ్ని వాయువు చంద్రుడు ఇంద్రాది దేవతలు బ్రహ్మ మొదలైన అప్సరసలు బ్రహ్మ మొదలైన.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.